thank تاں نال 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 ನೀರ್ ಮುಂದಕ್ಕೆ ಮೇಲೆ ನೀವು ಬಿಟ್ಟು ನಾವು ಪರ ಆಟ ఆడోలు మేము కాదు ప్రసాదం ప్రతాపంచున్నాం మేము పదిహేను తారీఖు నుంచి వదిలిపెట్టినాం రెండు వేల తొమ్మిది నుంచి ప్రసాదం చేస్తున్నాము మాకేమో రాజకీయాలు గొప్ప మేము ప్రసారం ఎప్పుడు ఆయన వచ్చి రాజకీయాలు చేసి మా మతం చేసి ఇలా చేయాలి నాడో

ఏమన్నా చేసి మా ప్రసారం ఫ్యాన్ ముఖ్య అలా చేస్తూ మేము ప్రసారం చేసుకుంటున్నాం నాకు బ్రహ్మాద గురించి ఒక చెట్టు పక్క కూడా మాట్లాడలేదు మా మీద మేము భోజనానికి కూర్చొని అలా ప్లేట్లు పెట్టుకున్నాము కళ్ళు కత్తులు చిన్న చిన్న నాకు అసలు మా కార్లను మగలు కొట్టారు అలా చేతి మీద ఆడవాళ్ళ మీద మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలి ఇలా వాళ్ళ అధికారంలోకి ఒకవేళ ప్రజలు అందరికి తెలుసు బడవలు అతను బడవలు చేసి అతనికి చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చిందని అందరికి తెలుసు తెలుసు అది అవుతాయని అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు కావాలని బ్రహ్మారెడ్డి ఇచ్చి వేడుకంటలు చేసిన అతనికి లేకపోతే సంవత్సరం సంవత్సరం టికెట్ మార్చడు బయట అతనికి అతను ఎప్పుడు ఇల్లడు టికెట్ ఐదు సంవత్సరాలకు ఒకసారి టిక్కెట్ మార్చకుండా వస్తాడు వాళ్ళు ఎవరి మద్దతు చేస్తారా ఎవరు వచ్చండి చేస్తారా వాళ్ళకి టికెట్ ఇస్తారు చంద్రబాబు నాయుడు మార్చినది ఎక్కడైనా మేము ఈసారి గెలవాలని మాకు ప్రజల ఆదరణ ముందు ఆడవాళ్ళు వెళ్ళిన బాగా ఆదరణ ముందు బాగా చూసుకుంటున్నాం వారో లేక చేస్తున్నాం మేము ఈ పదిహేను తారీఖు నుంచి చేస్తాం ఏ ఊర్లోనే ఇలా జరిగిందేమో చూడండి కావాలని బ్రహ్మారెడ్డి దగ్గరుండి చేయించాడు ఇది ఆడాలి

వాలంటీర్ల ఫోన్ చేసి మేము డైరెక్ట్ కలిపి మేము ప్రసాదం చేసుకుంటాం మేము అదురుపడి ఇప్పుడు సివిర్ బాట్ లో మేము ప్రసాదం చేసి వస్తున్నాం